ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో మీనరాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీనరాశి వారికి జనవరి మొదటి వారము అంటే జనవరి ఒకటవ తేదీ నుండి జనవరి ఏడవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. పూర్వభాద్ర నాలుగవ పాదంలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు మీనరాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వాళ్ళు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే ది, దు, షం, ఘ, ధ, దే, దో, చా, చి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా మీనరాశిలోనే పరిగణింపబడతారు. మీనరాశి వారికి ఈ వారము ఆర్థిక పరంగా ఒడిదొడుకులు ఏదో ఒక రకంగా సమసిపోయే సూచనలు కనబడుతున్నాయి. అలాగే అనారోగ్య సూచనలు కూడా కనబడుతున్నాయి. ఖర్చులు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం వస్తుంది. కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. వాహనము నడిపేటప్పుడు కాస్త జాగ్రత్త అవసరము. కోర్టు వ్యవహారములో అనుకూలత కనబడుతుంది. ఉద్యోగులకు పై అధికారులతో మరియు తోటి ఉద్యోగులతో అనుకూలత కనబడుతుంది. ఏది ఏదైనప్పటికీ కానీ మీనరాశి వారు ఈ వారము కోపము తగ్గించుకొని మాట్లాడుట వాళ్లకు శ్రేయస్కరము. మరిన్ని మంచి ఫలితాలకై మీనరాశి వారు ఈ వారము దైవ కళ్యాణములు చేయుట మంచిది. అదే రకంగా గుమ్మడి పండ్లను కానీ పసుపు రంగు వస్త్రములు కానీ దానము చేయుట వలన శుభము కలుగుతుంది. ఇది మీనరాశి వారికి ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.